ఓం నమో భగవతే వాసుదేవాయ. Sri Madbhagavatam. ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. వేదవ్యాసం స్వాత్మరూపం సత్యసంధం పరాయణం శాంతం జితేంద్రియక్రోధం సశిష్యం ప్రణమామ్యహం. రామరావణ యుద్ధంలో ద్వివిదుడనే వానరుడు శ్రీరామునికి చెప్పకుండా రావణాసురుని అంతఃపురంలోకి ప్రవేశించి స్త్రీల పట్ల చాలా అసభ్యకరంగా ప్రవర్తించి శ్రీరాముని ఆగ్రహానికి గురవుతాడు. పశ్చాత్తాపంతో క్షమించమని, తనకు మోక్షం ప్రసాదించమని వేడుకుంటాడు. శ్రీరాముడు ద్వాపరయుగంలో నీకు మోక్షం లభిస్తుందని అనుగ్రహిస్తాడు. ఈ ద్వివిదుడు ద్వాపరయుగంలో నరకాసురుని మిత్రుడు. ఇతడు తన మిత్రుడు నరకాసురుని శ్రీకృష్ణుడు వధించినందుకు ప్రతీకారంగా దేశంలో ముఖ్యంగా గోవిందుడు ఉన్న ప్రదేశాలలో చాలా వికృతంగా ప్రవర్తించేవాడు, ఉత్పాతాలు సృష్టించేవాడు, మునుల యజ్ఞాలు విఘ్నం చేసేవాడు, స్త్రీల పట్ల అసభ్యకర ప్రవర్తనతో కూడని పనులతో సంక్షోభాన్ని సృష్టించేవాడు. ఒకరోజు బలరాముడు రైవతకాద్రిపై వారుణి అనే మదిర త్రాగి నృత్యగానాదులతోటి స్త్రీల మధ్యలో కూర్చొని వినోదంగా గడిపే సమయంలో ఈ ద్వివిదుడనే వానరుడు తన అసభ్యకర ప్రవర్తనతో ఆ స్త్రీలను అవమానించి బలరామునితో యుద్ధం చేసి బలరాముని చేతిలో సంహరించబడి మోక్షం పొందుతాడు. ఇది నిన్నటి రోజున మనం విన్న కథ. ద్వివిదుడు అంటే రెండు విధాలుగా ప్రవర్తించేవాడు. ఇతడు మైందుని సోదరుడు. మైందుడు అంటే మాయ కాబట్టి ఇతను కూడా మాయకు లోబడ్డాడు. అతనికి ఉన్నటువంటి 10,000 ఏనుగుల బలం వల్ల నేనే బలవంతుడను అనే అహంకారం ఒకటి, నరకాసురునిపై విపరీత మమకారం రెండవది. ఈ రెండు అతని ప్రవృత్తి. అందుకనే అలా ప్రవర్తించి బలదేవుని చేత అతని అహంకార మమకారాదులతో సహా సంహరించబడి శ్రీరాముల వారి అనుగ్రహ ప్రకారం మోక్షాన్ని అందాడు ద్వాపరయుగంలో. ఈ విధంగా బలరాముడు ద్వివిదుడనే దుష్టరాక్షసుని సంహరించి నూతన శకం ప్రారంభించాడని దేవతలు, మునులు అనేక విధాలుగా స్తుతించారు బలరాముని. ఇక ఈరోజు శ్రీకృష్ణ గోవింద హరే మురారే, హే నాథ నారాయణ వాసుదేవ, జిహ్వే పిబస్వామృతమేతదేవ, గోవింద దామోదర మాధవేతి. Sri Madbhagavatam దశమస్కంధం 68వ అధ్యాయం. బలరాముడి విజయం. శ్రీ పరీక్షిత్ మహారాజుతో శ్రీ శుకమహర్షి చెప్తున్నాడు. హే రాజా, జాంబవతి పుత్రుడు సాంబుడు దుర్యోధనుడి పుత్రిక లక్ష్మణుని స్వయంవరం జరుగుతూ ఉండగా అపహరించుకుని వచ్చాడు. అప్పుడు కోపంతో ఈ బాలుడు మర్యాద తెలియని వాడిలా ఉన్నాడు. ఎందుకంటే మమ్మల్ని నిరాదరించి మా కన్యను బలవంతంగా తీసుకుని పోయాడు. అందుకని ఈ దుర్వినీతి బాలుడిని పట్టుకుని కట్టి పడేయాలి. ఒకవేళ ఈ విషయం తెలుసుకుని యాదవులు ఇక్కడికి వస్తే ప్రాణాయామాది యోగాలు చేయడం వల్ల అన్ని ఇంద్రియాలు ఎలా శాంతిస్తాయో అలాగే యుద్ధంలో వాళ్ళ అహంకారం నశించిపోతుంది. ఈ విధంగా వృద్ధుడైన భీష్మ పితామహుడి అనుజ్ఞ తీసుకుని ఆయనను కూడా తమ వెంట రమ్మనమని కర్ణుడు, శల్యుడు, భూరి, యజ్ఞకేతుడు వీరందరూ సాంబుడిని పట్టుకోవడం కోసం వెళ్ళారు. మహారథి సాంబుడు కూడా కౌరవులు తనను వెంటాడుతున్నారని తెలుసుకుని దుర్యోధనుడు మొదలైన వీరులను చూసి చేతిలోకి ధనుసు తీసుకుని సింహంలాగా ఒక్కడే వారిని ప్రతిఘటించాడు. తర్వాత సాంబుడిని పట్టుకోవడం కోసం కర్ణుడు మొదలైన ధనుర్ధారులు వీరులు అతడిని ఆగు ఆగు అని అంటూ అతని సమీపానికి చేరి బాణాలు వేయసాగారు. ఓ మహారాజా, కౌరవుల బాణాలతో కప్పబడిన సాంబుడు కౌరవుల దాడిని సహించలేక సింహంలాగా వారిని ఎదిరించి ధనుష్టంకారం కావించి కర్ణుడు మొదలైన ఆరుగురు వీరులని ఆరు ఆరు బాణాలతో బాధించాడు. అలాగే 4 బాణాలతో 4 గుర్రాలని, ఒక్కొక్క బాణంతో సారథుల్ని, ఇంకా ఒక్కొక్క బాణంతో ఆ మహారథులని కొట్టాడు. ఇప్పుడు ఆ కౌరవ వీరులు సాంబుడి పరాక్రమాన్ని ప్రశంసించారు. ఆ తర్వాత వాళ్ళందరూ కలిసి సాంబుడి రథానికి కట్టిన 4 గుర్రాలని, సారథిని వధించి సాంబుడిని విరధుడిని చేసి పట్టుకుని కట్టేసి లక్ష్మణను తీసుకుని సాంబుడితో తమ పురంలోకి ప్రవేశించారు. అప్పుడు వాళ్ళు సాంబుడితో, నీ పరాక్రమం ఎక్కడికి పోయింది? జాతిహీనుడా, నీ నెత్తికెక్కిందా అని అవహేళన చేశారు. అప్పుడు సాంబుడు ఏమీ పలక్కుండా తలదించుకున్నాడు. ఆ సమయంలో అక్కడికి నారద మహర్షి వచ్చి, ఈ బాలుడు శ్రీకృష్ణుని కొడుకు, ఏమీ చెయ్యకండి అని చెప్పి అక్కడి నుంచి నేరుగా ద్వారకకు వెళ్ళి సాంబుడు కౌరవులకి పట్టుబడిన వృత్తాంతం అంతా వినిపించాడు. ఓ రాజా, నారద మహర్షి ద్వారా సాంబుడి విషయం తెలుసుకుని కోపంతో ఉగ్రసేన మహారాజు అనుజ్ఞ పొంది యాదవులు యుద్ధానికి సన్నద్ధం అయ్యారు. అది చూసి బలరాముడు వారికి ఎంతో నచ్చచెప్పి కౌరవులకి యాదవులకి విరోధం తగదని బోధించి సూర్యుడితో సమానమైన తేజస్సు గల రథంలో బ్రాహ్మణులను కులవృద్ధులను తోడు తీసుకుని హస్తినాపురానికి వెళ్ళాడు.
అక్కడికి చేరి పురం వెలుపల ఉన్న ఉద్యానవనాల్లో డేరాలు వేయించాడు. తర్వాత కౌరవుల అభిప్రాయం తెలుసుకుందుకు ధృతరాష్ట్రుడి వద్దకు ఉద్ధవుణ్ణి పంపించాడు. ఉద్ధవుడు రాజ్యసభకు వెళ్ళి ధృతరాష్ట్రుడికి ప్రణామం చేసి భీష్ముడికి, ద్రోణాచార్యుడికి, దుర్యోధనుడికి యథావిధిగా నమస్కారాలు చేసి బలరాముడు రావడం గురించి చెప్పాడు. తమకు పరమమిత్రుడైన బలరాముడి రాక విని కౌరవులు సంతోషించి ఉద్ధవుడికి సత్కారం చేసి అతనితో బలరాముడి వద్దకు కానుకలు తీసుకుని వెళ్ళారు. ఆయనతో యథావిధిగా ఆయనను కలిసి ఆయనకు అర్ఘ్యప్రదానం చేశారు. ఆయన ప్రభావాన్ని తెలిసిన వారు శిరస్సు వంచి ప్రణామం చేశారు. పరస్పరం ఒకరి కుశలం ఇంకొకరు అడిగి తెలుసుకుని బంధువుల క్షేమ సమాచారాలు విన్న తర్వాత బలరాముడు వారితో తేజస్సు నిండిన మాటలు ఇలా పలికాడు. మహారాజాధిరాజు ఉగ్రసేనుడు మీకు ఇచ్చిన ఆజ్ఞను ఏకాగ్రచిత్తంతో విని తొందరగా అలాగే చెయ్యండి. మీరు చాలామంది కలిసి ఒంటరివాడైన సాహసోపేతుడైన ధర్మాత్ముడైన బాలుడిని అధర్మంగా గెలిచి కట్టివేశారు. అందుకని పరస్పరం సంబంధీకుల మధ్యలో విరోధం సరికాదు. ఈ కోరికతో మీరు చేసిన పనిని సహించాము. ఇంకా ఆ బాలకుడైన సాంబుడిని విడిచిపెట్టండి. బలరాముడి పలుకులు విని కౌరవులు చాలా కోపంతో ఇలా అన్నారు. కాలగతి ప్రభావంతో ప్రబలురై మా శిరస్సుపైన మీరు అధికారం చేయాలనుకుంటున్నారు. ఇది చాలా ఆశ్చర్యకరమైన విషయం. ఈ యాదవుల సంబంధం వల్ల కుంతీదేవి వివాహం జరిపించి మా వద్దకు తీసుకుని వచ్చాము. రాజసింహాసనం ఇచ్చి వీరితో పాటు కూర్చోవడం, భుజించడం, శయనించడం లాంటివి చేస్తూ మేము మీకు సమానమైన గౌరవాన్ని ఇచ్చాము. చామరలు, విసనకర్రలు, శంఖాలు, పొలములు, ఛత్రాలు, కిరీటాలు, ఆసనాలు, శయ్యలు వీటన్నిటినీ యాదవులు మా ప్రసన్నత వల్లే అనుభవిస్తున్నారు. ఎవరైనా పాముకు పాలు పోస్తే ఆ పాము ఆ పాలు పోసిన వాడినే కాటు వేస్తుంది. మేము ఇచ్చిన సదుపాయాలను అనుభవిస్తూ ముందుకు సాగుతూ సిగ్గు లేకుండా మమ్మల్నే పరిహసిస్తున్నారు. అందుకని వారి నుంచి ఈ రాజ్య సదుపాయాలన్నీ తిరిగి తీసేసుకోవాలి. గర్విష్ఠులైన ఆ కౌరవులు దుర్వచనాలు పలికినంత వరకు బలరాముడు మౌనంగా విన్నాడు. తరువాత ఆయన వారికి జవాబు చెప్పబోయేసరికి కౌరవులు వెంటనే లేచి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయే వారిని చూసి నవ్వుతూ తన యాదవులతో బలరాముడు, ఈ అసాధువులైన కౌరవులకి నిశ్చయంగా శాంతి అక్కర్లేదు. ఎలా పశువులు కర్రతో దెబ్బలు తగిలితేనే మాట వింటాయో వీరికి కూడా దండనే సరి అయినది. అహో, శస్త్రాలు ధరించి యాదవులు యుద్ధానికి సన్నద్ధులవగా యాదవులను ఆపి క్రోధంతో ఉన్న శ్రీకృష్ణుడికి మళ్ళీ మళ్ళీ నచ్చచెప్పి కౌరవులకి మంచి జరగాలనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చాను. అయినా ఈ దుష్ట కౌరవులు నన్ను నిరాదరించి అనరాని మాటలని నన్ను వదిలి వెళ్ళిపోయారు.
ఈ కారణం వల్ల ఈరోజు నేను భూమిపైన కౌరవులు లేకుండా చేస్తాను అని మనసులో నిశ్చయించుకొని నాగలిని చేతపట్టి మూడు లోకాలని భస్మం చేసేవాడిలా లేచి నిల్చున్నాడు. హస్తినాపురాన్ని గంగలో కలిపేయడానికి తన నాగలి పైభాగాన్ని దక్షిణం వైపుగా భూమిపైకి లాగాడు. అలా లాగిన వెంటనే నావలా తిరుగుతూ నగరం గంగానదిలో పడిపోవడం చూసి కౌరవులు భయపడి సాంబుడితో సహితంగా కౌరవులందరూ బలరాముణ్ణి శరణర్థించారు. ఓ రామా, మేము మీ ప్రభావాన్ని తెలుసుకోలేక అలా మాట్లాడాము, మమ్మల్ని క్షమించు. ఓ 1000 శిరస్సులు గల భగవంతుడా, మీరే ఈ భూమండలాన్ని లీలగా మీ తలపై ధరించేవారు. మీరు అద్వితీయ బ్రహ్మ. హే అవినాశి, మీకు మళ్ళీ మళ్ళీ వందనాలు చేస్తున్నాము. మీ శరణు కోరి వచ్చాము, మమ్ము రక్షించండి. ఈ విధంగా కౌరవులు ఎంతో ప్రార్థించాక బలరాముడు ప్రసన్నుడై వారికి అభయం ఇచ్చాడు. ఆ తరువాత దుర్యోధన మహారాజు తన కన్య లక్ష్మణతో పాటు కానుకగా 60 ఏళ్ల వయసు గల 1200 ఏనుగులు, 10,000 గుర్రాలు, సూర్యుడిలా ప్రకాశించే 6,000 బంగారు రథాలు, బంగారు కంఠాభరణాలు ధరించిన 1000 మంది దాసీజనాన్ని ఇచ్చాడు. బలరాముడు ఆ కానుకలను సాంబుడిని, లక్ష్మణను వెంట తీసుకొని కౌరవుల అభివాదాలు స్వీకరించి అక్కడి నుంచి బయలుదేరాడు. ఓ రాజా, కౌరవులందరూ వీడ్కోలు ఇవ్వగా హలాధరుడైన బలరాముడు ద్వారకాపురికి వచ్చాడు. ఉత్తమ యాదవుల సభలో ఆసీనుడై కౌరవులు చెప్పిన మాటలు మరియు వారు చేసిన కృత్యాలు అన్నీ సభాసదులకి వివరించాడు. ఇప్పటికీ బలరాముడి పరాక్రమానికి ప్రతీకగా హస్తినాపురం గంగానదిలోకి ఒరిగినట్లుగా కనిపిస్తుంది. ఇది శ్రీమద్భాగవతంలో దశమస్కంధంలో 68వ అధ్యాయం. రేపు ఇదే సమయానికి దశమస్కంధంలోని 69వ అధ్యాయం శ్రీకృష్ణుడి మాయా మహిమ వర్ణనం మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.